భారత రక్షణకి అత్యంత కీలకమైనటువంటి త్రివిధ దళాలు. సైన్యం భూమి మీద నుంచి యుద్ధం చేస్తుంది, నేవీ ఏదైతే సముద్రం నుంచి యుద్ధం చేస్తుంది, అదే సందర్భంలో ఎయిర్ ఫోర్స్ ఆకాశం నుంచి యుద్ధం చేస్తుంది. నేవీలకి కావాల్సినటువంటి ఒక రాడార్ చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశంలో ఫిక్స్ చేయాలనుకున్నారు. సముద్ర తీర ప్రాంతంలో ఎట్లాగ ఉంటుంది, అదే కాకుండా కొంత దూర ప్రాంతంలో ఫిక్స్ చేయాలన్నటువంటిది దానికి ఉన్నటువంటి ఆ భౌగోళిక స్వరూపపు అవసరాల రీత్యా రక్షణ రంగ పరిశోధనా విభాగం సూచించినటువంటి ప్రదేశం తెలంగాణలో ఉన్నటువంటి దామగుండం. అక్కడ రక్షణ రంగ వ్యవస్థకు సంబంధించి నేవీ రాడార్ ఏర్పాటు చేయాలంటే చెట్లు పాడైపోతాయి, కొమ్మలు దెబ్బతింటాయి, ఆకులు పాడైపోతాయి, పర్యావరణం నాశనం అయిపోతుంది అంటూ అతిపెద్ద సినిమా క్రియేట్ చేశారు. పర్యావరణవేత్తల పేరుతో, మేధావుల పేరుతో కొన్ని ప్రత్యేక